ఒక్కసారి డైరెక్టర్ కానీ, డిప్యూటీ డైరెక్టర్ కానీ, జాయింట్ డైరెక్టర్ కానీ ఒక్కసారి వదిలి చూడమనండి.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్.
జానపాలు ఒక కోఆర్డినేటర్తో మాట్లాడలేడండి.
ఓకే ఓకే.
అన్ని పాటలకు కూడా వాళ్ళకు కూడా అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఆ, ఆ, ఆ.
ఒక్క రెఫరెన్స్ ముగ్గురు ఒక్కనే ఒక్క రెఫరెన్సు యూట్యూబ్లో పెట్టమన్నాడు, ఒక్క రెఫరెన్స్ ఆయన.
మరి యేసుక్రీస్తు వారు పరలో పరలోకంలో పుట్టాడా, భూమి మీద పుట్టాడా?
యేసుక్రీస్తు వారు పరలోకము ముందే పుట్టాడు.
పరలోకం పరలోకము తయారైన తర్వాత పరలోకానికి ముందు పుట్టాడా, పరలోకం తర్వాత ఆ, తండ్రి అయిన దేవుడు పుట్టించాడా?
ఎందుకంటే
అంటే వచ్చిన క్లారిటీ లేదంటున్నా.
పరలోకానికంటే
పరలోకంలో దేవుడు ఉన్నాడు, తండ్రి అయిన దేవుడు, ఓకేనా?
లేదు లేదు అంతకు ముందు ఆయన సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వహించుతూ అని ఉంటారు తిమోతి రాసిన పత్రికలో.
ఆ. ఉమ్. అది పరలోకం కాదు.
అది పరలోకం కాదు, పరలోకం కాదు.
ఓ- ఆ, ఓకే. ఆ. ఆ.
మన కోసం పరలోకానికి వచ్చాడు ఆయన.
ఉమ్. మన కోసం పరలోకానికి వచ్చి పరలోకంలో యేసుక్రీస్తు పుట్టించారా?
ఈ రాజ్యాన్ని పరి ఇక్కడ మనం పరలోకానికి పోతే పరలోకంలో యేసుక్రీస్తు వారితో మనకు రాజ్యం ఉంటుంది.
ఆ.
ఎందుకంటే మనం కూడా రాజులమే.
ఆ. ఓకే.
పరలోకంలో ఆయన ఉంటాడు, యేసుక్రీస్తు వారు ఉంటారు.
ఆ. ఓకే. ఆ.
పరలోకానికంటే ముందు దేవుడు ఒంటరిగా ఉండేవాడు, ఎవరూ సమీపించని తేజస్సులో ఆయన మాత్రమే వహించచ్చు యేసుక్రీస్తు వారిని.
ఉమ్. ఆ.
ఎందుకంటే నేను మొదటి వాడని అంటారు కదండి, నేను మొదటి వాడిని అంటే ఏమీ లేనప్పటి నుంచి నేను ఫస్ట్ పుట్టాను.
ఆ. అవును. అవును. ఆ.
యేసుక్రీస్తు గారు కూడా మాట్లాడుతూ నేను తండ్రికి జ్యేష్ఠ కుమారుని అనే మాట కూడా మనము మాట్లాడడం జరిగింది.
ఓకే ఓకే. ఉమ్.
రోమియోలకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము రెండో వచనం ఒకసారి మనం ఆలోచిస్తాం.
ఓకే. ఉమ్. ఉమ్.
ఓకే, ఇరవై తొమ్మిదో వచనము, రో రోమియోలకు రాసిన పత్రిక పౌలు గారు ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం.
ఉమ్. ఉమ్.
తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడాగున్నట్లు,
జ్యేష్ఠుడు. ఉమ్.
తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు.
ఆ.
దేవునికి పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలలో నేను జ్యేష్ఠుడు అని చెప్పడం జరిగింది.
ఓకే.
తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడు. దేవుడు ఆత్మని, ఆత్మ అంటే శక్తి అని మనకు బైబిల్ చెప్తాయి.
ఉమ్. ఆ. ఓకే.
సైన్స్ ఏం దేవుణ్ణి చూసి బ్రతక నేరడు అంటాడు.
ఓకే.
యెహోషువ వార్తలో కూడా యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఐదో అధ్యాయం ముప్పై ఏడో వచనం, ఏ కాలమందైనను మీరు ఆయన స్వరూపము చూడలేదు, ఆయన స్వరము వినలేదు అంటాడు.
ఆ. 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 ఉమ్. ఓకే.
అనేక సందర్భాల్లో కూడా మనిషి దేవుని చూడలేడు, చూడలేనటువంటి ఒక శక్తి.
ఓకే. సరే బ్రదర్.
మొదటగా యేసుక్రీస్తు వారిని ఆయన అనుకోవడం జరిగింది.
ఉమ్.
యేసుక్రీస్తు ద్వారా ప్రపంచములను కలిగించడం జరిగింది.
ఉమ్. చివరిగా యేసుక్రీస్తును అన్నయ్య అంటారు. అంటే యేసుక్రీస్తును అన్నయ్య అనడంలో యేసుక్రీస్తును మీరు కొంచెము చిన్నగా చూపిస్తున్నారు కదా అనేది మా క్వశ్చన్.
ఇప్పుడు అన్న అనగానే చిన్నతనం అయిపోతాడా? ఇప్పుడు ఏమంటే మన ఇంట్లో ఒక అన్న ఉంటాడు, సంసార భారాన్నంతా ఇదుతూ ఉంటాడు. నాయన లేడు అనుకోండి ఉదాహరణకి, సంసార భారాన్నంతా ఇదుతూ ఉంటాడు. అన్న అయితే ఆయన తక్కువ అవుతాడా? అన్న అన్నంత మాత్రమే తక్కువ అవుతాడా?
అంటే మనిషికి అన్న అనడం కొంచెం తక్కువ అనిపిస్తుంది కదా.
ఖచ్చితంగా యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఈ భూమి నేను చెప్పేటువంటి ఈ భూమిని చూపించి కొన్ని విషయాలు చెప్తాను మీకు. ఈ భూమి మీద ఉండే సంగతులే మీకు అర్థం కాకపోతే పరలోకములో ఉండే సంగతులు మీకు ఏమర్థం అవుతాయి అన్నాడు యేసుక్రీస్తు వారు.
ఓకే ఓకే.
భూమి మీద సంగతులు నీకు అర్థం కాకపోతే పరలోక సంగతులు నీకు అర్థం కావన్నాడు. ఈ అర్థం అవుతే ఏది ఈ తండ్రి కుమారుని బంధం కానీ, అన్న తమ్ముడి బంధం కానీ, తల్లి కొడుకు బంధం కానీ, ఇవన్నీ కూడా నీకు అర్థమైతే దేవుడు నీకు అర్థమవుతాడు.
ఓకే.
దేవుడు తండ్రి అని ఆయన ప్రేమ ఏంటి అని తెలియడానికి మనకు తల్లిదండ్రులు అంతే. తల్లిదండ్రులు లేకుండా కూడా దేవుడు మనల్ని పుట్టించగలడు.
ఓకే.
ఆదాకి ఆదాముకు తండ్రి లేడు. ఇంకో ఇంకొకటి కూడా మాట్లాడుతూ యేసుక్రీస్తు వారు ఈ రాళ్ల వలన కూడా దేవుడు మనుషులను పుట్టించగలడు.
పిల్లలు పుట్టించగలరు. అవును అవును అవును.
మనకి ఎందుకు దేవుడు తల్లిదండ్రులు ఇచ్చాడంటే పరలోకముందున్న కన్న తండ్రి ప్రేమ తెలియాలని.
తెలియడం కోసం. ఓకే.
అందుకే కానీ మనకి తల్లిదండ్రులు అనేది వీళ్ళేదో గొప్ప వాళ్ళని కాదు. తల్లైనా నిన్ను మరుచునేమో కానీ నేను నిన్ను మరవనన్నాడు. అసలు ఇది మన లోక విద్యకు కానీ శాస్త్రానికి కానీ అందుతుందండి. దైవానికి తల్లికి మించిన దైవం లేదు అనేటువంటి ఈ లోకం, తల్లితో ఆగిపోయినటువంటి ఈ లోకం, తల్లికి మించి ప్రేమ నాకుంది అని ఎవరు ఎవరికి తెలుసండి? ఒక్క బైబిల్ చదివిన వారికే తెలుస్తుంది.
అవును. ఓకే.
ఏమంటే ఎంతోమంది తల్లులు పిల్లలను కనేసి చెత్తకుప్పలో పడేసి తల్లి మరసదా? అట్లా పడేవాళ్ళు కాకుండా మన కళ్ళ తల్లి మనం మరవదా? ఏమంటే ఆమెను చూసుకోకుండా ఉండండి, మీ భార్యతో మీరు సంతోషంగా ఉండండి, ఆమె ఆమె నిన్ను ప్రేమిస్తుందేమో చూద్దాం. చూసుకోవాల్సిన బాధ్యత బిడ్డకుంది తల్లిని.
ఓకే.
ఒకవేళ వీడు క్రూరుడైతే, ఒకవేళ వదిలిపెడితే తల్లి అట్లాగే ప్రేమిస్తుందా? కొందరు ప్రేమిస్తారు, కొందరు ప్రేమించరు. ఏదో ఒక సమస్య వల్ల తల్లిదండ్రులు బిడ్డలను వేరుపరుస్తారు. కానీ దేవుడు మనిషిని ఎన్ని పాపాలు చేసినా, ఏమంటే ఎన్ని పాపాలు చేసినా తల్లిదండ్రులు ఒప్పుకోవాలన్నా భూమి మీద? ఒక దొంగతనం చేశారనుకోండి, ఊరంతా తెలిసిందనుకో, ఇంట్లో ఉండని చాడా తండ్రి నాకు అవమానము, నువ్వు వద్దు వెళ్ళిపో అంటాడు.
అవునవును.
ఇన్ని పాపాలు ఎన్ని తప్పులు చేసినా భూమి మీద తప్పు చేయమని మనుషులు ఉన్నాడా చెప్పమనండి ఎవరో? అందరం చేసేవాళ్ళమే.
అవును.
కొందరు తెలుస్తుంది, కొందరు తెలియకుండా కూడా చేస్తారు. అలాంటివన్నీ కూడా దేవుడు సహించి మనం ప్రేమిస్తున్నాడంటే ఈ తల్లిదండ్రులకు మించినటువంటి ప్రేమ. సో కాబట్టి ఆయన తండ్రి మనకు అసలైన తండ్రి ఉండాలని తెలియడానికే ఇవన్నీ భూమి మీద సంగతులు మనకు అర్థమైతేనే పరలోక సంగతులు మనకు అర్థమవుతాయి.
ఓకే. ఓకే.
ఇక్కడ సుఖం ఉంది, ఇక్కడ ఎలాంటి సుఖం? అశాశ్వతమైన సుఖం. దేవుడు ఉండే లోకంలో సుఖం శాశ్వతమైనది. ఇక్కడ సుఖం ఎందుకు పెట్టినాడు? నీకు అక్కడ సుఖం ఉందని చెప్పడానికి. యేసుక్రీస్తు చెప్పాడు, తండ్రితో కూడా నాకు ఒక భాగ్యం ఉంది, ఆ భాగ్యాన్ని వదిలిపెట్టినా వదిలిపెట్టినాను అని చెప్పినాడా లేదా? అక్కడ సుఖం ఉందా లేదా?
ఓకే, చివరిగా.